JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే nellore జిల్లా కావలి పట్టణం ముసునూరులోని మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆమె చేసిన గొప్ప కార్యాలను కొనియాడారు. పార్వతమ్మ కావలి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేశారని ఆమెను జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా ప్రతి ఒక్కరికి శ్రేయస్కరమని ఆయన కొనియాడారు.
కావలి నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానాన్ని, అంతేకాకుండా జిల్లా ప్రజల యొక్క అభిమానాన్ని, ఒంగోలు జిల్లా యొక్క ప్రజల అభిమానాన్ని చూరగొన్న మన ప్రియతమ నేత, ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా నిలిచిపోయే వ్యక్తి మా పార్వతక్క నిన్న ఉదయం ఉదయం మరణించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు. ఒక మంచి వ్యక్తి, ఒక మంచి నాయకుడిని కోల్పోవటం చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే మన nellore జిల్లాకి, అదేవిధంగా ప్రకాశం డిస్టిక్కి కూడా మొదటి నుంచి కూడా తాగునీటికి ఇబ్బంది కాకుండా ఎక్కడో మారుమూల గ్రామానికి సైతం మంచి నీటిని అందించింది ఎవరు అంటే ప్రజలంతా చెప్పేది మాగుంట కుటుంబం అని చెప్తారు. దానికి ముఖ్య కారణం మాగుంట సుబ్బరామిరెడ్డి గారు గతంలో ఎంపీగా పనిచేశారు ఆయన, అదేవిధంగా ఆయన సతీమణి గారైన మాగుంట పార్వతక్క, అదేవిధంగా ఇప్పటి ఎంపీ గారైన మాగుంట శ్రీనివాసరెడ్డి అని గర్వంగా చెప్తారు. అటువంటి మంచి కుటుంబం. అంతేకాకుండా కావలి విషయానికి వస్తే మాగుంట పార్వతక్క చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అక్క నాకు ఎప్పుడు కూడా సజెషన్స్ ఇస్తూ ఉండేది.
ప్రజలు మంచి పేరు తెచ్చుకోవాలి, మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా అని చెప్పి ఎన్నోసార్లు నాకు సజెషన్స్ కూడా ఇచ్చేది. అక్క అడుగుజాడలో మేము ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటాము. అదేవిధంగా మన పెద్దలు యానాదిరెడ్డి గారి ఆశయాలు కూడా కొనసాగించాలని చెప్పేది, అదేవిధంగా అది కూడా కొనసాగిస్తూ కావలి నియోజకవర్గ అభివృద్ధికి మేము ఈరోజు కృషి చేసామంటే దాని వెనక అక్కగారి సజెషన్స్ ఎన్నో ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. అక్క కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయిన తర్వాత ముఖ్యంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మన కావలికి మంచినీరు వచ్చేదానికి ఏ విధంగా కృషి చేశారు, దానికి సంబంధించిన ఫండ్స్ ఏ విధంగా తీసుకొచ్చారు. అదేవిధంగా రంగారావు నగర్ అంటే తుఫాన్ నగర్, రంగారావు నగర్ ఆ ప్రాంతంలో రోడ్లు లేక ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దానికి సంబంధించి అప్పట్లో పది కోట్లు తొమ్మిది కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా ఆ రంగారావు నగర్లో ఉన్న రోడ్లన్నీ కూడా వేయించటం, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయటం ప్రధాన కారణం మాగుంట పార్వతక్క గారు. అదేవిధంగా ఈరోజు Kavali trunk road, Kavali trunk road ఈరోజు దాన్ని డబుల్ రోడ్డుగా వేసేదానికి ఆనాడు రాజశేఖర రెడ్డి గారి వద్ద దానికి సంబంధించిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఆ రోడ్డుని వేయించడం కూడా నిజంగా చాలా గర్వకారణం. ఈరోజు దానివల్ల ఎంతోమంది వ్యాపారస్తులు కూడా ఆమెని ఏ విధంగా ఆరాధిస్తున్నారో మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. ఎందుకంటే అక్క వచ్చిందంటే ఉండేది బృందావన కాలనీలో. అటువంటి ఆప్యాయతని ఈరోజు చూరుకున్నారని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పేదలకి హౌసెస్ ఇళ్ళ స్థలాలు ఇచ్చే దాంట్లో కూడా దాదాపు ఆరు వేల స్థలాలు ఇందిరమ్మ గృహాలు మాగుంట పార్వతక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నారు మా కౌన్సిలర్స్ వారు చాలామంది కూడా ఆమెతో పాటు కలిసి పనిచేశారు. వారంతా కూడా కలిసి ఆనాడు కావలి ఆరు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర అక్క పోషించిందని కూడా చెప్తాను. అంతేకాకుండా ఎవరైతే మాగుంట సుబ్బరామిరెడ్డి గారిని ఆనాడు కాపులో ఆయన మరణించేదానికి కారణమయ్యారో అటువంటి వ్యక్తి మీద కూడా జాలి చూపి అతనికి క్షమాభిక్ష పెట్టిన దాంట్లో మాగుంట పార్వతక్క ప్రముఖ పాత్ర పోషించిందంటే నిజంగా అది ఎవరు చేయని పని, కానీ అక్క చేసిందంటే నిజంగా ఆమె గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. అటువంటి మంచి నేత ఆమె రాజకీయాల్లో లేకపోయినా కూడా కావలి మీద ఆమెకు ఎటువంటి అభిమానం ఉందో మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా కావలికి పని ఉన్నా కాకపోయినా వచ్చి కలిసి ఇక్కడ ఒక సాగుతుందంటే ఆమెతో కలిసి పనిచేసిన కౌన్సిలర్స్ కావచ్చు, మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి కలవటం, అదేవిధంగా మా ఇంటికి కూడా చాలాసార్లు రావటం, ఇవన్నీ కూడా మేము ఆ స్మృతులు ఆ జ్ఞాపకాలు మర్చిపోలేకున్నామని కూడా తెలియజేస్తాం. అటువంటి గొప్ప నాయకుడికి మేము ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం. ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతున్నాం. వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాం. తప్పకుండా ఆమె జ్ఞాపకార్థం మనం ఒక రెండు నిమిషాలు మౌనాన్ని పాటించాలని కూడా కోరుతున్నాం.